Welcome to GGLNews.
Kurnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గంజలిలో చిరుత సంచారం కలకలం. గ్రామ శివార్లలో దున్నపోతును చంపిన చిరుత. పొలాల్లో చిరుత పాదముద్రలను గుర్తించిన రైతులు. అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చిన గ్రామస్తులు. చిరుత సంచారంతో భయాందోళనలో ganjihalli, Enakandla గ్రామాల ప్రజలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని ganjihalli గ్రామంలో చిరుత సంచారం కలకలం రేపుతుంది. గత 2 రోజుల క్రితం ఓ రైతు పొలంలో చిరుత పాదముద్రలు గుర్తించిన రైతు గ్రామస్తులకు సమాచారం ఇచ్చాడు. అయితే గ్రామ శివార్లో ఓ దున్నపోతును చిరుత చంపినట్లు స్థానికులు గుర్తించారు. వెంటనే అటవీశాఖ అధికారులకు గ్రామస్తులు సమాచారం ఇవ్వడంతో గ్రామస్తులు మొత్తం అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అయితే చిరుత గత కొన్ని రోజుల క్రితం Enakandla గ్రామంలో సంచరిస్తూ ఇప్పుడు ganjihalli గ్రామంలో ప్రవేశించినట్టు గ్రామస్తులు తెలిపారు. అయితే ఈ చిరుత సంచారంతో Enakandla, ganjihalli గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు స్పందించి నిఘా ఏర్పాటు చేసి చిరుత పులిని బంధించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
సార్, మాది వచ్చేసి గంజాల గ్రామం, గోనెగండ్ల మండలం, ఇక్కడ కర్నూలు జిల్లా. మా ఊరి సరిహద్దుల్లో చిరుతపులి సంచరిస్తుందని 2-3 రోజుల నుండి సమాచారం. ఇక్కడ పక్కనే Enakandla మా పొలిమేరలోనే ఒక దున్నపోతు దూడని తినింది. దాని జాడలు మా ఊరు దాకా రస్తా పొడవుతో ఉన్నాయి. మా ఊర్లోకి సంచరించిందంటని మా ఊరు గ్రామస్తులు చాలా భయపడుతున్నారు. దీనికి ప్రభుత్వం తగిన అటవీ శాఖ అధికారులని పంపించి మాకు కొంచెం భద్రత కల్పించాలని, ఆ చిరుతపులిని పట్టుకొని అటవీ శాఖ అధికారులు మాకు భద్రత కల్పించాలని, మా జనాలకి రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి విన్నపం తెలుపుతున్నాము. మా గ్రామ సర్పంచ్, మా గ్రామస్తులందరూ కలిపి మా మీడియా తరఫున తెలుపుతున్నాము.
మీ పేరన్నా?
మా పేరు వేణు, గంజల్ల.
అన్న, ఇక్కడ మా ఊరి సరిహద్దుల్లో చిరుతపులి సంచరిస్తుంది. ఇక్కడ మా ఊరి దగ్గరలో, మా పొలిమేర దగ్గరలో ఒక దున్నపోతుని తినింది చిరుతపులి. ఇక్కడ ఈ మా ఊరి ప్రాంతంలో జాడలు కనపడుతున్నాయి. మా గ్రామస్తులు చిరుతపులి జాడలు చూసి బిక్కు బిక్కుమంటున్నారు. కాబట్టి ఈ అడవి అధికారులు అయితేనేమి, ఫారెస్టర్ అధికారులు అయితేనేమి ఈ చిరుతపులిని గుర్తించి పట్టుకోవాలా. ఎందుకంటే ఆడపిల్లలు పొలాలు ఉన్నాయి, ఇప్పుడు మాకు పైర్లు ఉన్నాయి, ఒకరిద్దరు పోతుంటారు, అటాక్ చేస్తే అనుకో ఇబ్బంది అవుతుంది. కాబట్టి అడవి అధికారులకి ఖచ్చితంగా మనము దాన్ని గుర్తించి, ఇది 3 రోజుల నుంచి మా ఊరి ఏరియాలో తిరుగులాడుతుంది. ఒక దున్నపోతు తినంగా సాక్షాత్తు ఫొటోస్ అవుతున్నాయి. కాబట్టి మీరు దాన్ని గుర్తించి ఫారెస్ట్ ఆఫీసర్ కూడా చెప్పినా ఆయన ఏమన్నాడంటే, ఇది వారమే బయలుదేరి ఉన్నాడు, బిల్లేకల్లు ఉంది, ఉన్నాడు, ఇట్లా పాలకుర్తి కల్లు వచ్చింది, మీ ఊరు కూడా వచ్చింటది. ఖచ్చితంగా మీరు ఊర్లో జనాలు అప్రమత్తంగా ఉండాలి. మీరు ఎందుకంటే ఒక్క ప్రాణం కూడా.